కి బ్లూ ఇచ్చాడు.
అచ్చా,
దీంట్లో అన్నింటిలో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. పర్పుల్ కి పింక్ ఇచ్చాడు, గ్రీన్ కి రెడ్ కలర్, అంటే కాంబినేషన్స్ మనకి సెట్ అయ్యేలాగా ఇచ్చాడు.
ఓకే.
ఇది పళ్ళు అండి కాంట్రాస్ట్.
చాలా మంచి వెరైటీ ఉంది చూడండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ లో.
Blouse
దీంట్లో వచ్చేసి కూడా మనకి సెట్ వైజే పర్చేసింగ్ చేయాలండి. దీంట్లో వచ్చి 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
6 colour matching
Yes, light weight Gadwal.
చూడండి,
పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది, కాంట్రాస్ట్ పళ్ళు.
రిచ్ పళ్ళు ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కూడా వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ లో, జకాట్ వీవింగ్.
ఓకే, బాగుంది ఐటమ్ అయితే.
ఇందులో వచ్చేసి మనకి 6 కలర్స్, బ్లౌజ్ కలర్ 6 వస్తాయి. శారీ మాత్రం సింగిల్ బేస్, బాడీ మొత్తం సేమ్ ఉంటాయండి. ఓన్లీ శారీ కలర్స్ చేంజ్ అవుతాయి. Peach colour,
okay,
yellow colour, pista green
చూడండి కలర్స్ అయితే చాలా బాగుంది చూడండి.
and sky blue. దీంట్లో వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ అండి. దీనికి కూడా సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
ఫ్లవర్ పైన పళ్ళు పైన కూడా cut border and flower work వచ్చేసింది.
cut border చాలా ఎంత బాగుంది ఐటమ్.
లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది. Green colour.
Colours అయితే చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి. Hi viewers, welcome to my channel. ఈ రోజు వచ్చినామండి కచ్చి టెక్స్టైల్కి. కచ్చి టెక్స్టైల్ పెద్ద హోల్సేల్ షాప్ ఉందండి, చాలా మంచి షాప్ ఉంది, Hyderabad Madina మార్కెట్లో ఉంటుంది. సో ఇవాళ మనకు కొత్తగా ఇక్కడ చాలా చాలా మంచి రకాలు తీసుకొచ్చారు. చాలా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో హోల్సేల్లో వన్ సెట్ కూడా తీసుకొచ్చి ఇక్కడ నుంచి మీకు ఎక్కడికైనా ఆల్ ఆఫ్ ఇండియాలో పంపిస్తారండి. సో ఇవాళ మనకు ఏమేమి వెరైటీస్ తీసుకొచ్చారో ఒకసారి మన మేడంతో కూడా డీటెయిల్ చేస్తున్నాం. హలో మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
ఓకే
మన షాప్ వచ్చేసి హోల్సేల్ షాప్ అండి. మనది మదీనా నియర్ చార్మినార్ దగ్గర ఉంటుంది. రైట్ సైడ్కి వచ్చేస్తే కచ్చి టెక్స్టైల్ అంటే ఎవరైనా చెప్తారు. అడ్రస్ అయితే మెన్షన్ చేస్తాం మేము. అడ్రస్కి మీరు కాల్ చేసేసి షాప్ డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. మనకి వన్ సెట్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మీకు ఎక్కడైనా ఆల్ ఆఫ్ ఇండియా పంపించేస్తామండి మేము. వన్ సెట్ కూడా మీకు అవైలబుల్ తీసుకోవడానికి అవైలబుల్ ఉంటుందండి.
ఓకే, ఇవాళ అయితే మీరు మంచి మంచి వెరైటీస్ హోల్సేల్ ప్రైస్లో వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. చాలా రకాలు ఉంటాయి, వీడియోలో కొన్ని రకాలు చూపిస్తాం చూడండి. ఇంకా నచ్చితే ఇంకా మీకు వెరైటీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, నెంబర్కి కాల్ చేయవచ్చు. లేకుంటే షాప్కి విజిట్ చేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే 3-4 ఫ్లోర్స్ షాప్ ఉంది, చాలా వెరైటీస్ చూసి తీసుకెళ్ళచ్చు రీసేల్ వాళ్ళైతే. వాళ్ళు వన్ బై వన్ వెరైటీ చూద్దాం, స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
మీకైతే ఫస్ట్ వచ్చేసి నేను 210 నుంచి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి షిఫాన్ శారీ అండి. దీంట్లో 1 డిజైన్ 4 కలర్స్ ఉంటాయండి. శారీ వచ్చేసి చాలా బాగుందండి.
ఓకే,
ఇది ప్రింట్ శారీ అండి, షిఫాన్ పైన. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉంటుందో అదే వచ్చేస్తుందండి. మనకి 4 కలర్స్, 1 డిజైన్ 4 కలర్స్. దీంట్లో డిజైన్స్ మీకు చాలా అవైలబుల్ ఉంటాయండి.
చూడండి,
ఇది వచ్చేసి 4 కలర్స్ మ్యాచింగ్ అండి.
4 పీస్ సెట్ ఉంటుంది.
వన్ డిజైన్లో 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే
డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉంటాయి.
జీ, దీని ప్రైస్ ఎంత మేడం?
210.
ఓన్లీ 210 రూపీస్, జస్ట్ 210 రూపాయలు పోయింది.
ఇది వచ్చేసి మనకు ఇప్పుడు నడుస్తుందండి కలర్, పర్పుల్ కలర్. ఇప్పుడు చాలా లైక్ చేస్తున్నారు అందరూ.
అవును,
ఇది వచ్చేసి మనకి కాయిల్ ప్రింట్ అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
Okay, file print.
Yes, coil print అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దీనికి పళ్ళు అండి, సెల్ఫే ఉంటుంది. బట్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
చూడండి,
శారీ మొత్తం ప్రింట్ ఉంటుంది. దీంట్లో మనకి యూనిఫామ్ లాగా మీరు ఎన్ని పీసెస్ అయినా పర్చేస్ చేయొచ్చు అండి.
Uniform colour.
Yes, దీంట్లో వచ్చేసి మనకి సెట్ వైజ్ కూడా ఉంటుంది, బట్ సింగిల్ కలర్ కూడా మీరు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
okay, తీసుకోవచ్చు. ఓకే,
ఇప్పుడు కలర్ మ్యాచ్ చూపిస్తానండి. దీంట్లోనే కలర్ మ్యాచింగ్ చూసేద్దాం. ఇది వచ్చేసి కలర్ మ్యాచింగ్ అండి. ఇది సింగిల్గా అయినా అంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, సెట్ వైజ్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు.
చూడండి.
ఇది వచ్చేసి మనకి 8 కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే,
8 కలర్స్ కంపల్సరీగా తీసుకోవాలి.
చూడండి,
దీంట్లో 8 కలర్ చార్ట్ వచ్చింది చూడండి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసి మనకి 305 అండి ఓన్లీ హోల్సేల్.
305, 305 రూపాయలు.
ఎస్, 305.
చాలా మంచి వెరైటీ ఉంది.
తక్కువ రేట్లో ఐటమ్ చాలా బాగుందండి, సూపర్గా ఉంటుంది, లైట్ వెయిట్ శారీ.
చూడండి, బాగుంది. కచ్చి టెక్స్టైల్ నుంచి వచ్చేసి మీకు వన్ సెట్ మీరు ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఎస్, దీంట్లో వచ్చేసి మనకి వన్ సెట్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి. హోల్సేల్ రేట్లో ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయి, మీకు కంపల్సరీగా విజిట్ చేయండి మా షాప్కి అయితే, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో జరీ చూడండి, జరీ బార్డర్ అయితే వచ్చింది మనకి. దీంట్లో వచ్చేసి మనకి ఎలిఫెంట్ ఫిగర్ అయితే ఉందండి, చాలా బాగుంటుంది శారీ మాత్రం, లైట్ వెయిట్. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి బనారస్ టైప్ ఉందండి blouse.
Blouse separate Banaras.
Yes, sari కూడా మనకి పెద్దగా ఉంటుందండి.
ఓకే,
ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. శారీ వచ్చి చాలా లైట్ వెయిట్ అండి, చాలా చాలా బాగుంటుంది శారీ అయితే మనకి.
శారీస్
ఎస్, మనకి జెరీ బార్డర్ అయితే వచ్చిందండి శారీకి.
అవును, చాలా బాగుంది.
ఇది చూడండి, శారీ మొత్తం కంప్లీట్ గా స్ట్రైప్స్ వచ్చేస్తుంది.
ఓకే,
చాలా లైట్ వెయిట్ అండి. దీంట్లో కూడా మనకి సింగిల్స్ ఎన్ని కావాలంటే సింగిల్ కలర్ ఉంటుంది, శారీస్ ఎన్ని కావాలంటే అన్ని పర్చేసింగ్ చేసుకోవచ్చు అండి మన దగ్గర.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి మనకి 850 పడుతుందండి.
అవసరం లేదు. 850 rupees only, తక్కువ, రీజనబుల్ ప్రైస్ చాలా.
yes, 850 only. ఇది వచ్చేసి మనకి టస్సర్లో చూపిస్తుందండి. ఇప్పుడు మామూలుగా మనం టస్సర్ అయితే చూస్తాం, బట్ దీంట్లో కట్ బార్డర్ లేస్ అయితే వచ్చిందండి.
ఓకే,
శారీ మాత్రం చాలా బాగుందండి. డిజైన్ వచ్చేసి మనకి డిఫరెంట్గా ఇచ్చాడండి.
చాలా డిఫరెంట్ ఉంది రీసెంట్. మళ్ళీ కట్ బార్డర్ వస్తుంది మీకు,
ఎస్, దీని పళ్ళు వచ్చేసి మనకి ప్రింటెడ్ పళ్ళు అండి.
Printed, digital printed.
Yes, zigzag and lace వచ్చేసింది పళ్ళుకి. బ్లౌజ్ అయితే మనకి డిజిటల్ ప్రింట్ అండి, బ్లాక్ బేస్లో వచ్చింది, బ్లాక్ అండ్ వైట్.
ఓకే
ఇది కంప్లీట్ లేస్తో వచ్చేస్తుందండి శారీ. దీంట్లో డిజైన్స్ వేరే వేరుగా ఉంటాయండి. దీంట్లో కూడా మీరు వన్ పీస్లో డిజైన్స్ ఒక్కొక్కటిగా ఉంటుంది, బట్ మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఒక డిజైన్లో 5 కావాలన్నా 10 కావాలన్నా మేము పంపించేస్తామండి.
ఓకే అండి.
ఎక్కడ నుంచి కాల్ చేసినా అందుబాటులో ఉంటామండి.
అవును, ఆల్ ఆఫ్ ఇండియా ఎక్కడి నుంచి
మీకు ఆల్ ఓవర్ ఇండియాకి మేము పంపించేస్తాము. దీంట్లో డిజైన్స్ వచ్చేసి 5 డిజైన్స్.
ఇలా చూడండి,
ఈ 5 డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మేము పంపించేస్తామండి.
తీసుకోవచ్చు. ప్రైస్ ఎంత చెప్పాలి మనం?
ప్రైస్ వచ్చేసి 1265.
1265.
ఎస్, రేట్స్ అండి చాలా తక్కువగా ఉంటాయి, ఐటమ్స్ బాగుంటుంది.
ఓకే, మంచి రేట్, మంచి ఐటమ్ చూడండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి అండి మీకు సాటిన్ సిల్క్ అండి. ఇది వచ్చేసి మనకి కాయిల్ ప్రింట్ బట్ వాషబుల్. మనకి ఇది కట్ బార్డర్ కూడా ఉంటుందండి. వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్, శారీ బాడీ మాత్రం సేమ్ ఉంటుంది, బ్లౌజెస్ మాత్రమే చేంజ్ అవుతాయండి.
హెవీ బ్లౌజ్ ఇచ్చాడు మీకు చూడండి.
ఎస్, కలర్ మ్యాచింగ్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ బ్లౌజ్ మాత్రమే చేంజ్ అవుతుందండి, శారీ బాడీ మాత్రం సేమ్ ఉంటుంది, క్రీమ్ కలర్.
బ్లౌజ్ ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి.
చూడండి, బాగుంది ఐటమ్ అయితే.
ఇందులో వచ్చేసి మనకి 6 కలర్స్, బ్లౌజ్ కలర్ 6 వస్తాయి. శారీ మాత్రం single base body.
Okay, price ఎంత?
Cost వచ్చేసి మనకి 640 ఓన్లీ, రీజనబుల్ ప్రైస్.
చాలా రీజనబుల్ ఉంది, 650.
చెప్పాను కదండి, మన దగ్గర చాలా రేట్స్ తక్కువ ఉన్న ఐటమ్ బాగుంటుంది. మీరు తప్పకుండా విజిట్ చేయండి మన షాప్కి. ఐటమ్స్ అయితే మీకు సూపర్గా దొరికిపోతాయి. 640 అండి ఓన్లీ శారీ.
జస్ట్ 640 రూపీస్, 640 రూపాయలు.
శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 640 అండి.
ఓకే,
వచ్చేసి మీకు జార్జెట్ శారీ అండి.
జార్జెట్ చాలా ఫ్యాన్సీ ఉంది.
ఎస్, దీనిపైన వచ్చేసి మనకి చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చాడు.
ఓకే, చూడండి స్టోన్స్ ఉంది, మళ్ళీ కింద మీకు కట్ బార్డర్లో స్టోన్స్ ఉన్నాయి చూడండి.
బార్డర్ పైన, కట్ బార్డర్ పైన కూడా స్టోన్స్ వచ్చాయి.
చాలా మంచి సారీ ఉంది, మంచి బట్ట ఉంది.
ఇది వచ్చేసి అంటే మనకి పళ్ళు పైన హెవీ వస్తుందండి.
ఓకే,
మనకి ప్రిల్స్లో వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి.
చూడండి.
దీంట్లో మనకి 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. శారీ కంప్లీట్ చూడండి మీరు.
చూడండి, మొత్తం శారీలో మీకు కింద ఇచ్చేసారు, హెవీ మంచిగా ఉంది బాగా.
దీనికి బ్లౌజ్ అయితే రన్నింగ్ ఉంటుందండి.
అచ్చా,
హ్యాండ్స్కి అయితే ఇలా ఇస్తాడు.
బ్లౌజ్కి కూడా మీకు నెక్ పైన ఉంది, కింద హ్యాండ్స్ కూడా ఉంది.
నెక్ పైన ఉంది, ప్లస్ మనకి హ్యాండ్స్ కూడా ఇచ్చాడు.
ఓకే,
దీంట్లో మనకి కలర్స్ వచ్చేసి 4 కలర్స్ ఉంటాయండి.
మంచి 4 dark colour chart.
Dark colour chart వచ్చేస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 4 కలర్ చార్ట్.
మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి 1205 అండి. ప్రైజెస్ అయితే మన దగ్గర రీజనబుల్స్ ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
చూడండి, 1205 అంటే 1205 రూపాయలు కేవలం.
1205 ఎస్ ఓన్లీ.
చాలా మంచిగా ఉంది. రీసేల్ వాళ్ళు అయితే తీసుకోవాలి, 2000 అమ్ముకోవచ్చు, అలాంటి ఐటమ్ ఉంది.
చూపెట్టే ఐటమ్ వచ్చేసి అండి, ఇది డోలా సిల్క్ ఉంటుంది.
డోలా సిల్క్.
ఎస్, డోలా సిల్క్లో వచ్చేసి మనకి elephant figure and birds figure కూడా ఉందండి మనకి.
అవునండి,
దీంట్లో వచ్చేసి కలంకారీ అంటారు యాక్చువల్లీ మనకి.
అవునండి. మొత్తం మీకు డిజైన్ చూడండి
పళ్ళు వచ్చేసండి ఇదండి. లేస్ కూడా వచ్చింది చూడండి శారీస్ మొత్తము.
కింద మీకు 4 side lace, cut border lace.
Yes, complete 4 side lace.
Okay
దీంట్లో వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చేసిందండి, కలంకారీ పళ్ళు.
okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్రింట్ బ్లౌజ్.
print blouse,
ఇది వాషబుల్, వాష్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ప్రింట్ ఏం పోదండి. ఇందులో వచ్చేసి మనకి 2 కలర్స్ ఉంటాయి, red and Green.
2 colours.
Yes,
Okay, ఇది ఒక కలర్స్ చూడండి.
దీంట్లో వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయి.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 825 అండి.
825, 825 రూపాయలు.
ఎస్, రేట్ వచ్చేసి 825.
చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి, తక్కువ ప్రైస్ ఉంది.
ఇందులో వచ్చేసి మనకి 2 కలర్స్ మ్యాచింగ్ ఓన్లీ.
ఓకే,
ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ డోలా ఉందండి.
ఫ్యాన్సీ డోలా.
ఎస్, శారీ వచ్చేసి చెక్స్తో ఉంటుంది. ఇది మంగళగిరి చెక్స్ కూడా చెప్పుకోవచ్చు మనము.
అవునవును,
కంచి బార్డర్ వచ్చేస్తుంది శారీ బార్డర్.
Checks design.
ఇది ఇక్కత్ ప్రింట్ అండి యాక్చువల్లీ.
ఓకే, అవును
పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్.
చూడండి, పళ్ళు చూడండి,
ఇది పళ్ళు అండి కాంట్రాస్ట్.
చాలా మంచి వెరైటీ ఉంది చూడండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి కాంట్రాస్ట్ లో.
Blouse
దీంట్లో వచ్చేసి కూడా మనకి సెట్ వైజే పర్చేసింగ్ చేయాలండి. దీంట్లో వచ్చి 6 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
6 colour matching,
yes, దీని ప్రైస్ వచ్చేసి మనకి 450 అండి ఓన్లీ.
జస్ట్ 450.
ఎస్, ఐటమ్ మొత్తం చాలా బాగుందండి.
ఓకే చూడండి, చాలా
ఇది కూడా సెట్ వైజ్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలి మనం, సెట్ వైజే వస్తుంది.
చాలా తక్కువ ప్రైస్, మంచి ఐటమ్ ఉంది చూడండి. చెక్స్.
తక్కువ రేటుకి క్వాలిటీ బాగుంటుందండి.
ఓకే,
మన నెక్స్ట్ శారీ వచ్చేసి అండి వామ్ సిల్క్ ఉంటుంది. వామ్ సిల్క్ వచ్చి దీనిపైన మనకి మోతీ బార్డర్ వచ్చేస్తుంది. శారీ ఓపెన్ చేసి దీంట్లో వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ సెల్ఫ్ ఇచ్చాడు.
మోతీ బార్డర్. ఓకే చూడండి,
డిజిటల్ ప్రింట్ తో ఉంటుంది శారీ. పళ్ళు పైన కూడా మోతీ బార్డర్ వచ్చేస్తుంది మనకి.
చాలా ఫ్యాన్సీ ఉంది. మీకు మోతీ కింద ఫోర్త్ షర్ట్ మీకు మోతీ బార్డర్ ఇచ్చాము. ఓకే
శారీ మొత్తం ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కంప్లీట్ శారీ అండి.
ఓకే,
శారీ వచ్చేసి వామ్ సిల్క్ అండి. డిజిటల్ ప్రింట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ ప్రింట్ వచ్చేస్తుంది. దీంట్లో మనకి 3 కలర్స్ చార్ట్ ఉంటుందండి.
3 colours.
Yes, 3 colours chart ఉంటుంది.
Okay,
pink and peach, అంటే baby pink and pink colour ఉంది.
peach peach colour. అవును చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే, ప్రైస్ ఎంత చెప్తాను మేడం?
ఇది వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసి 665 ఓన్లీ.
665, 665 రూపాయలు.
ఎస్, ఈ శారీ వచ్చేసి పేపర్ జార్జెట్ అండి, ప్యూర్.
పేపర్ చార్జ్.
ఈ శారీ వచ్చేసి బెంబర్ జార్జెట్ ఉంటుందండి, ప్యూర్ బెంబర్ జార్జెట్.
ఓకే, కొత్త కాన్సెప్ట్ ఉంది
ఇది వచ్చేసి మనకి కట్ బార్డర్ లో బెంబర్ జార్జెట్ ఉంటుంది.
చూడండి, క్వాలిటీ చాలా బాగుంటుంది ఇది.
స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా.
మళ్ళీ మీరు కింద చూడండి ఒకసారి.
కట్ బార్డర్ వచ్చేసింది. ఇది ఓపెన్ చేద్దాం. శారీ వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
చూడండి,
శారీ అయితే సింపుల్ సోబర్ గా ఉందండి.
చాలా సూపర్ ఉంది అండి, సిల్క్ ఉంది, చాలా బాగుంది.
కంప్లీట్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేసింది మనకి, డిజిటల్ ప్రింట్.
చూడండి.
వస్తుందండి. సెల్ఫ్ హ్యాండ్స్ కి మాత్రం స్టోన్స్ వచ్చేస్తాయి.
ఓకే, ప్లెయిన్ బ్లౌజ్కి. అచ్చా, బ్లౌజ్కి కూడా కింద స్టోన్స్ వచ్చినాయి చూడండి.
స్టోన్స్
ఓకే, చాలా బాగుంది వెరైటీ.
శారీ మొత్తం చూడండి ఒకసారి. మనకి సింపుల్ సోబర్ లైట్ కలర్ చాలా నీట్ గా కనిపిస్తుంది వేసుకున్నా కూడా. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 1200. ఇది కూడా సింగిల్. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పర్చేసింగ్ చేసుకోవచ్చు.
1200.
ఎస్, 1200.
Okay
ఈ శారీ మోడల్ వచ్చేసి మనకి టస్సర్ ఉందండి.
sir. Okay,
yes, దీనిపైన వచ్చేసి రోజ్ ఫ్లవర్ ప్రింట్ ఉంటుందండి. లోటస్, యాక్చువల్లీ లోటస్ ప్రింట్ ఉంటుంది.
print. Okay,
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ ప్రింట్ ఉంటుంది.
ఇది small print. Okay,
ఇది సింగిల్ అండి, బ్లాక్ సింగిల్. ఎన్ని అయినా పీసెస్ తీసుకోవచ్చు మీరు.
single colour.
దీంట్లో సెట్ వైజ్ కూడా వస్తుంది. సెట్ వైజ్ లో 9 కలర్స్ ఉంటాయి. 9 కలర్స్ పర్చేస్ చేయాలి. ఇది సెట్ వైజ్ తీసుకోవచ్చు. ఇది కావాలంటే ఇందులో కూడా మీరు ఎన్నైనా పీసెస్ తీసుకోవచ్చు.
ఓకే
ఇదైతే బ్లాక్ కలర్ లోనే వచ్చేస్తుంది. కలర్ చార్ట్ కూడా ఉంటుంది, బట్ కలర్ చార్ట్ చూపెట్టలేదు మీకు, ఓన్లీ బ్లాక్ చూపిస్తున్నాను. బ్లాక్ అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అని పర్చేసింగ్ చేసుకోవచ్చు.
okay, price ఎంత చెప్తాం?
దీని ప్రైస్ వచ్చేసి మనకి 465, ఓన్లీ 465 అండి.
465 కేవలం. బాగుంటుంది మంచిగా.
శారీ అయితే లైట్ వెయిట్ అండి, టస్సర్ సిల్క్. శారీ పైన వచ్చేసి మనకి ఫ్లవర్ ప్రింట్ అయితే ఇచ్చాడు కంప్లీట్. పళ్ళు కూడా ప్రింటెడ్ వచ్చేసింది, బ్లౌజ్ కూడా ప్రింట్ లో వచ్చేసింది.
ఓకే
బ్లాక్ లో మనకి ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పర్చేసింగ్ చేసుకోవచ్చు.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి మీకు ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తున్నానండి.
ఫ్యాన్సీ. అవును,
ఎస్, ఇది వచ్చేసి చినియా పట్టు అండి.
చిన్న పట్టు చూడండి,
బార్డర్ వచ్చేసి మనకి మెజెంటా వైన్ లో వచ్చేసింది, జరీ ఉంటుంది, కట్ బార్డర్.
గ్యాప్ బార్డర్ స్టైల్. అవును,
పళ్ళు వచ్చేసి Chit పళ్ళు అండి.
చాలా బాగుంది sir. Super.
Blouse వచ్చేసి కూడా మనకి కాంట్రాస్ట్ లో ఉంటుంది. శారీ వచ్చేసి లైట్ వెయిట్ అండి, చినియా పట్టు. ఇది కూడా మీకు ఎన్ని పీసెస్ అయినా పర్చేసింగ్ చేయొచ్చు అండి. దీని కాస్ట్ వచ్చేసి 1250, Only 1250.
1250. Okay, single colour matching ఇది.
Yes, single colour match. ఈ శారీ వచ్చేసి మనకి ప్యూర్ చందేరి కాటన్ లో ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్.
చందేరి కాటన్.
ఈ శారీలో స్పెషల్లీ ఏంటంటే మనకి బూటీస్ అయితే ఇచ్చాడండి. అండ్ బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ ఇచ్చాడు. ఇది శారీ టోటల్. పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు. పళ్ళు పైన కూడా మనకి డాట్స్ అని వచ్చాయి, వీవింగ్ డాట్స్.
చెప్పాలి.
బ్లౌజ్ వచ్చేసి ఇదండి కాంట్రాస్ట్.
Blouse. Okay, fancy ఉంది బాగా.
ఇది కూడా సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. దీంట్లో కూడా మీరు ఎన్ని 5 శారీస్ కావాలంటే పర్చేసింగ్ చేసుకోవచ్చు.
ఓకే అండి, ప్రైస్ ఎంత?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 850 అండి,
850 రూపీస్ కేవలం.
ఓన్లీ.
చూడండి. ఓకే
ఈ శారీ వచ్చేసి అండి మనకి సిల్క్ క్లాత్ ఉంటుంది, పట్టు సిల్క్.
ఓకే,
దీని పళ్ళు కూడా మనకి చిట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మెజెంటా వైన్ ఉంటుందండి, కాంట్రాస్ట్. శారీ మొత్తం బూటీస్ వస్తుంది. ఇది కూడా ఎల్లో స్పెషల్ అండి మనకి. దీంట్లో వచ్చేసి వీవింగ్ లో మనకి ఫ్లవర్స్ చేంజ్ అవుతాయండి.
ఎల్లో స్పెషల్. ఓకే, చెక్స్ ఉంది మధ్యలో చూడండి.
2-3 డిజైన్స్ వస్తాయండి దీంట్లో.
ఓకే,
ఎల్లో కలర్ కామన్ గా ఉంటుంది. మనకి బార్డర్ అయితే గ్యాప్ బార్డర్ వచ్చేసింది.
గ్యాప్ బార్డర్ స్టైల్. అవును,
ఇది కూడా సింగిల్ అండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1175 only.
1175.
Yes.
బాగుంటుంది ఇది. మీకు ఏమైనా ఉంటే ఫంక్షన్స్కి ఏమన్నా దాని గురించి అయితే బాగుంటుంది.
ఫంక్షన్, హల్దీ ఫంక్షన్స్ కానీ, మనకి ఏమన్నా యూనిఫామ్స్ కానీ, చిన్న చిన్న అకేషన్స్కి ఒకటేలా కట్టుకోవాలనుకుంటే పర్చేసింగ్ చేసుకోవచ్చండి.
అవును, చేసుకోవచ్చు. చాలా ప్రైస్ ఎంత? తక్కువ ప్రైస్ చెప్పారు.
1175 ఓన్లీ.
ఓకే.
మీకు చూపెట్టే మోడల్ వచ్చేసి జూట్ అండి. ఫ్యాన్సీ జూట్లో ఉంటుంది.
ఫ్యాన్సీ జూట్
బాందీ ప్రింట్ వచ్చేసింది. ఇది 2D shade ఉంటుందండి శారీ.
చూడండి,
శారీ వచ్చేసి 2D shade.
చాలా బాగుంటుంది, హెవీ ఉంటుంది.
ఇదైతే ఇప్పుడు మీకు సింగిల్ కలర్ మ్యాచ్ చూపిస్తున్నానండి.
ఓకే,
దీంట్లో కూడా సెట్ వైజ్ వస్తుంది మనకి. ఇప్పుడు ప్రజెంట్లీ వన్ సింగిల్ కలర్ ఉంది కాబట్టి మీకు సింగిల్ కలర్ చూపిస్తున్నాను. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందండి. బార్డర్ కూడా చూడండి, మనకి చాలా బాగుంది బార్డర్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడండి దీంట్లో.
Plain blouse. Okay,
ఎందుకంటే మనకి ఆల్ ఓవర్ ప్రింట్ డిజైన్ అయితే ఇచ్చాడు కాబట్టి శారీ ప్రింట్ అండి ఇది.
అవునవును. ఓకే,
శారీలోనే వచ్చేసింది ప్రింట్. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లూలో ఉంటుంది.
చూడండి,
దీంట్లో కూడా మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని పర్చేసింగ్ చేసుకోవచ్చు.
Single colour sir.
Cost వచ్చేసి 1725 అండి.
1725, 1725 రూపాయలు.
ఎస్, ఇది జూట్ పట్టు యాక్చువల్లీ చాలా బాగుంటుంది శారీ, లైట్ వెయిట్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇప్పుడు మీకు చూపెట్టే మోడల్ వచ్చేసి జిమిచూ క్లాత్ అండి.
జిమిచూ చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఎస్, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి. ఏ పార్టీలో కానీ చిన్న చిన్న ఫంక్షన్స్లో కానీ ఇప్పుడు నడుస్తున్న మోడల్, చూస్తున్న మోడల్ కూడా ఇదే అండి.
అవును,
మనము ఇచ్చా దీనిపైన వచ్చేసి మనకి వర్క్ అయితే ఇచ్చాడండి.
ఇది అవును. చూడండి,
Cut border and cut border పైన కూడా మనకి వర్క్ ఇచ్చాడు.
cut border ఫోర్త్ సైడ్ మీకు
ఎస్, ఫోర్ సైడ్ వర్క్ ఉంటుంది.
బట్ట చాలా బాగుంటుంది జిమిచూ.
జిమ్మిచూ క్లాత్ వచ్చేసి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నడిచే మోడల్ కాబట్టి ట్రెండింగ్లో ఉంది. మన దగ్గర కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో.
ఓకే,
డిజైన్స్ అండ్ వర్క్ అని, బీడ్స్ అని చాలా వచ్చాయండి జిమ్మిచూలో. మీకు వన్ సింగిల్ మోడల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
బ్లౌజ్ పైన కూడా మనకి వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి.
full work blouse చూడండి.
Yes, full complete work ఉంటుంది బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి.
ఓకే,
ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కదండి ఇది, మనకి బాగా నడుస్తుంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ అయితే ఉంటుందండి.
కలర్స్ కూడా చాలా బాగుంది.
ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి, పేస్టల్ కలర్స్.
అవును,
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ మ్యాచింగ్ అండి. ప్రైస్ వచ్చేసి దీనిది 1495 ఓన్లీ అండి.
కేవలం 1495, 1495 రూపాయలు మంచి ఐటమ్ ఉంది చూడండి.
ఎస్, మాత్రమే. జార్జెట్ శారీ అండి.
Georgettes sorry. Okay,
ఇది కూడా లైట్ వెయిట్ లోనే ఉంటుంది. శారీ మొత్తం స్ట్రైప్స్ వచ్చేస్తుంది, మనకి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు వచ్చేసి
ఫ్యాన్సీ లుక్ ఉంది చాలా.
ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. దీంట్లో పళ్ళు వచ్చేసి మనకి చిట్ పళ్ళు ఉంటుందండి.
చిట్ పళ్ళు.
చిట్ పళ్ళు అని ఎందుకని అంటే మీకు ఓన్లీ స్ట్రైప్స్ వస్తాయి కాబట్టి చిట్ పళ్ళు అన్నదండి.
అవును. ఓకే, ఫ్యాన్సీ టజల్స్ వచ్చినాయి.
దీనికి అయితే బీడ్స్ ఇచ్చాడండి, Tassels, fancy tassels.
okay,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, బూటీ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది, కలర్ మ్యాచింగ్ చూపిస్తాను.
ఓకే,
శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. మోడల్ వచ్చేసి జార్జెట్. ఇది వచ్చేసి రెడ్,
చూడండి,
మెజెంటా వైన్, బ్లూ కలర్. మీరు కాంబినేషన్స్ చూడండి, దీంట్లో అన్నిట్లో కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. మెజెంటాకి ఎల్లో, నేవీ బ్లూకి పింక్, రెడ్ కలర్కి బ్లూ ఏ ఇచ్చాడు.
అచ్చా అచ్చా, కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఓకే. అచ్చా.
దీంట్లో అన్నిట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి. పర్పుల్కి పింక్ ఇచ్చాడు, గ్రీన్కి రెడ్ కలర్.
ఓకే.
అంటే కాంబినేషన్స్ మనకి సెట్ అయ్యేలాగా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి.
చూడండి.
ఇందులో వచ్చేసి మనకి 7 కలర్స్ ఉంటాయండి, 8 కలర్స్, 7 కలర్స్.
చూడండి.
ఇది మాత్రం సెట్ వైజ్ లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే.
లైట్ వెయిట్ జార్జెట్ కాస్ట్ వచ్చేసి 1100.
1100 ఓన్లీ.
ఎస్.
మంచిగా ఉంది శారీ అయితే, చాలా బాగుంది అండి. 1100 రూపాయలు మీకు వస్తుంది. షోరూంలో తీసుకుంటే 2000 అలా ఉంటుంది, చాలా ఉంటుంది.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ అండి.
Pure dola silk.
Complete dola pure sari pure ఉంటుంది.
Okay. చూడండి, డోలాలో ప్యూర్ ఉన్నది.
ఇది చెక్స్ అయితే వచ్చింది, జరీ చెక్స్ అండి. కింద వచ్చేసి మనకి బార్డర్ పైన ప్రింట్ అయితే వచ్చింది, ఫ్లవర్ ప్రింట్ జరీ పైన.
కింద బార్డర్. ఓకే.
పళ్ళు కూడా, పళ్ళు పైన కూడా ప్రింట్ ఉంది, జరీ స్ట్రైప్స్ పళ్ళు ఉంటుంది.
చూడండి.
బ్లౌజ్ వచ్చేసి బూటీ బ్లౌజ్. దీంట్లో సెల్ఫే ఇచ్చాడు, బ్లౌజ్ పైన బూటీ అయితే ఇచ్చాడు ఇలా మనకి ఫ్లవర్ బంచెస్ లాగా.
ఓకే. చూడండి.
ఇది వచ్చేసి దీంట్లో కలర్స్ మ్యాచ్, దీంట్లో డిజైన్స్ వేరువేరుగా ఉంటాయండి.
అవును.
కంప్లీట్ వన్ సెట్ కి కలర్స్ అనేవి ఉండదు, డిజైన్స్ చూసుకోండి.
చూడండి.
ఇది కూడా లైట్ వెయిట్ అండి, ప్యూర్ డోలా సిల్క్ ఉంటుంది.
అవును.
మీ Kalamkari border, flower border complete. దీంట్లో అయితే డిజైన్స్ వేరుగా ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 1975 అండి. ఎందుకంటే ఎస్, ఎందుకంటే ప్యూర్ డోలా ఉంది కాబట్టి మనకి.
1975. Wow, showroom taste item చాలా బాగుంది ఐటమ్. చూడండి.
ఇందులో వచ్చేసి మనకి డిజైన్స్ చాలా ఉంటాయి, బట్ మీకు ఓన్లీ 5 కలర్స్ మాత్రమే, 5 డిజైన్స్ చూపిస్తున్నాను కలర్స్ మ్యాచింగ్ లో. ఇది వచ్చేసి మనకి 1975.
తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్. ఓకే.
ఈ శారీ మోడల్ వచ్చేసండి గద్వాల్ ఉంటుంది, సెమీ గద్వాల్. శారీ వచ్చేసి లైట్ వెయిట్ గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ అండి. మనకి చూడండి థ్రెడ్ వీవింగ్ అయితే ఉందండి బార్డర్ లో, జరీ ఉంది, ప్లస్ మనకి థ్రెడ్ బార్డర్ వీవింగ్ కూడా ఉంది బార్డర్ లో. ఇది వచ్చేసి ఫ్లవర్ బంచెస్ వీవింగ్ ఉంటాయి, వీవింగ్ అది
చాలా బాగుంది. అవును, లైట్ వెయిట్ గద్వాల్.
లైట్ వెయిట్ గద్వాల్.
చూడండి,
పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది, కాంట్రాస్ట్ పళ్ళు.
రిచ్ పళ్ళు ఉంది. అవును.
బ్లౌజ్ వచ్చేసి కూడా వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్ లో, జకాట్ వీవింగ్.
ఓకే.
శారీ అయితే లైట్ వెయిట్ గా ఉంటుంది, సీకో గద్వాల్ అండి ఇది.
ఓకే.
దీంట్లో మనకి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 4 కలర్స్ కంపల్సరీగా తీసుకోవాలి. దీంట్లో సింగిల్ అయితే ఇవ్వరు.
చూడండి.
ఇది సెట్ వైజ్ గానే పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే.
ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకి 875 ఉంటుందండి.
875 ఓన్లీ. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. గద్వాల్ లైట్ వెయిట్ ఐటమ్ ఉంటుంది, చాలా మంచి.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ అండి. మీరు తప్పకుండా మన షాప్కి విజిట్ చేయండి అండి. ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ చాలా ఉంటాయండి, మీరు చూసి పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు.
అవును, చాలా. ఒక్క వన్ సెట్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ.
ఈ శారీ మోడల్ వచ్చేసండి వామ్ సిల్క్.
వామ్స్.
వామ్ సిల్క్ లో మీకు చూడండి థ్రెడ్ వీవింగ్స్ అయితే ఇచ్చాడు అండ్ సీక్వెన్స్ కూడా ఉందండి, సీక్వెన్స్ వర్క్.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి బార్డర్ అయితే బీడ్స్ వర్క్ ఇచ్చాడు.
శారీ కంప్లీట్ ఉంటుందండి.
చూడండి, బాగా ఇది మంచిగా చాలా ఇది చూడండి, స్టోన్ వర్క్ బాగా చాలా బాగుంది, ఫ్యాన్సీ ఉంది చాలా.
ఇది కూడా వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే,
వెళ్ళిపోతాయన్న టెన్షన్ ఏమీ ఉండదు. మనకి ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి అండ్ సీక్వెన్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సీక్వెన్స్ బ్లౌజ్ అండి. ఇది ఎస్ రాసిల్ పైన సీక్వెన్స్ ఉంటుంది, పెద్దగా ఉంటుంది బ్లౌజ్ మాత్రం.
సీక్వెన్స్ బ్లౌజ్. ఓకే
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ వచ్చేసి వైట్ కలర్, బ్లౌజెస్ మాత్రం సేమ్ ఉంటాయండి, ఓన్లీ శారీ కలర్సే చేంజ్ అవుతాయి.
చూడండి.
Peach colour,
okay,
yellow colour, pista green
చూడండి, కలర్స్ అయితే చాలా బాగుంది చూడండి.
and sky blue. దీంట్లో వచ్చేసి 6 కలర్స్ మ్యాచింగ్ అండి.
ఓకే,
బ్లౌజ్ అయితే సేమ్ ఉంటాయి.
same blouse.
ఇది కూడా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి 825 ఓన్లీ.
825 కేవలం. మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంది అండి. వామ్ సిల్క్లో ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. 825 రూపీస్.
ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఏంటండి, లైట్ వెయిట్గా ఉంటుంది.
అవును.
ఫ్యాబ్రిక్ నేమ్ వచ్చేసి వామ్ సిల్క్. ఈ మోడల్ వచ్చేసి జిమ్మిచ్చు క్లాత్ అండి.
ఓకే,
దీంట్లో వచ్చేసి cut border and flower bunches design వచ్చింది.
చూడండి.
దీనికి కూడా సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది.
ఓకే,
ఫ్లవర్ పైన పళ్ళు పైన కూడా cut border and flower work వచ్చేసింది.
cut border చాలా ఎంత బాగుంది ఐటమ్.
లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది, గ్రీన్ కలర్.
కలర్స్ అయితే చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి.
దీంట్లో కూడా మనకి 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది.
ఓకే అండి,
దీని ప్రైస్ వచ్చేసి 1250 అండి ఓన్లీ.
1250, 1250 రూపాయలు. ఇంకా చాలా మంచి వెరైటీస్.
ఇది కూడా సెట్ వైజ్లోనే పర్చేసింగ్ చేసుకోవాలండి.
ఓకే అండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇంకా చాలా మనకు కచ్చి టెక్స్టైల్స్ అయితే ఇక్కడ విజిట్ చేయండి, ఎందుకంటే వీడియోలో కొన్ని రకాలు చూపిస్తారు శాంపిల్ కోసం. సో చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, మనం వీడియోలో ఇంకా చూపించలేము, అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో మీరు విజిట్ చేస్తే చాలా రకాలు చూడనీకి వస్తుందండి, ఎందుకంటే అలాంటి వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి.
ఇంతకు ముందు చూపించిన ఐటమ్సే కాకుండా అండి మన దగ్గర క్యాటలాగ్స్ ఐటమ్ ఉంటాయి, పట్టు ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉంటాయండి.
ఓకే,
ఒకసారి మన షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఇక్కడ చూపెట్టినే కాకుండా వెరైటీస్ చాలా ఉంటాయి. కంప్లీట్ మనదైతే హోల్సేల్ అండి. మీరు తప్పకుండా షాప్కి విజిట్ చేయండి.
అవునండి, మేడం చెప్పినట్లు క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి.
ఎన్నో వెరైటీస్ చూడొచ్చండి. మన షాప్కి వస్తే ఎన్నో వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్ దొరికిపోతాయి.
ఓకే, సింగిల్ కలర్ బేస్లో కూడా మీకు చాలా దొరుకుతుంది అండి.
అన్ని హోల్సేల్
మీకు ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా ఈ సెక్షన్ ఫస్ట్ ఫ్లోర్ సెక్షన్ ఉంది, మీకు సెకండ్ ఫ్లోర్ సెక్షన్లో కూడా మీకు పట్టు వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీస్ నెక్స్ట్ వీడియోలో మనం పట్టు ఫ్యాన్సీ సెక్షన్ కూడా కవర్ చేద్దాం.
పట్టు ఫ్యాన్సీ కూడా చూడొచ్చండి.
సో ఇంకా చాలా చాలా వెరైటీస్ మీకు చెప్పేది ఏముందంటే, ఇక్కడ నుంచి మీరు ఒక వన్ సెట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేకుంటే షాప్కి విజిట్ చేస్తే చాలా పెద్ద షాప్ ఉంది మీకు. First ground floor, first floor, second floor ఉంది. సో మీరు వస్తే ఇంకా చాలా వెరైటీస్ చూసి రీసేల్ వాళ్ళు ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. అంటే చాలా మంచి లాభం చేసే ఐటమ్స్ ఉన్నాయి. సో వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.